ఆ లీలని తలుచుకున్నంత మాత్రం చేత కర్మబంధములన్నీ తెగిపోతాయంటారు పెద్దలు. కట్టబడ్డాడు. దేనికి కట్టబడ్డాడు? అమ్మ పరమేశ్వరుడి యొక్క కడుపుని ఆవుల్ని దూడల్ని కట్టగా కట్టగా ఇంకా కట్టడానికి పనికిరాక అరిగిపోయినటువంటి తాళ్లు పక్కన పారేస్తే తాళ్లు తెచ్చి పశువుల యొక్క పాశములు విప్పేటటువంటి పరమేశ్వరుడి యొక్క కడుపుని పశుపాశములతో కట్టింది. నేను పశువుల పాశాన్ని విప్పేటటువంటి వాణ్ణి, నేను పశుపాశములతో కట్టబడ్డం ఏమిటమ్మా, ఇది ధూర్తతనం, ఇలా నేను కట్టబడేవాణ్ణి కాను అని ఆయన అనలేదు. నేను కడతానని వెంటపడింది యశోద, పట్టుకుంటానని వెంటపడింది, పరిగెత్తింది పరిగెత్తింది పరిగెత్తింది. నిజంగా పట్టగలదా పరమేశ్వరుణ్ణి? చిన్న పిల్లవాడిగా ఉన్నాడు చూడ్డానికి. అమ్మ ఎక్కడ కట్టేస్తుందో ఎక్కడ కొట్టేస్తుందో అని బెంగ పెట్టుకున్న వాళ్ళ ఇలా కళ్ళు నులిమేసుకుంటున్నాడు, దొంగ ఏడుపు ఏడిచేస్తున్నాడు. ఎందుకంత అల్లరి అంటే లోకానికి ఒక పెద్ద లీల చేసి చూపించాలనుకున్నాడు కృష్ణ పరమాత్మ. కాబట్టి దామోదర అన్న శబ్దాన్ని చేస్తూ లీలాశుకుడు మొట్టమొదట్లోనే కృష్ణ పరమాత్మ యొక్క అత్యద్భుతమైనటువంటి లీలని స్మరిస్తున్నాడు. నీవు ఒకనాడు తల్లి చేత పశుపాశముల చేత కట్టబడ్డావు, అవి నీ నడువు మీద ఒరుసుకున్నాయి, ఒరుసుకుని మచ్చపడ్డాయి. అప్పుడు నిన్ను చూసి దామోదరా అన్న శబ్దంతో లోకం కీర్తించింది. ఈశ్వర, నిజంగా నిన్ను కట్టాలంటే కట్టడం సాధ్యమా? ఆ రోజున ఎక్కడి నుంచో పరిగెత్తుకొచ్చావు, పాలిమ్మన్నావు, అమ్మ సగం పాలిచ్చి పొంగిపోతున్న పాల దగ్గరికి వెళ్ళిపోయింది. నీకు ఎక్కడలేని కోపం వచ్చేసింది. పోతన గారు ఎంత పొంగిపోయారో ఆ ఘట్టాన్ని ఆవిష్కరిస్తూ ఎక్కడో ఆడుకుంటున్నాడు, పరిగెత్తుకుంటూ వచ్చాడు ఇంట్లోకి. అమ్మ వెన్న చిలుకుతోంది. పరిగెత్తుకొచ్చి అమ్మ అమ్మ నాకు ఆకలేసేస్తోందమ్మా, నాకు పాలిచ్చేయమ్మా, నాకు పాలిచ్చేయమ్మా అన్నాడు. ఉండరా, పెరుగు చిలుకుతున్నాను రా, ఇప్పుడేమిట్రా అంది. అంటే కుదరదమ్మా, ఇప్పుడు నాకు పాలు ఇవ్వాల్సిందే, నాకు ఆకలేసేస్తోంది అంటే నవ్వింది యశోద. ఏమిటమ్మా నేను ఇంతలా పాలిమ్మని అడుగుతుంటే పాలిమ్మన పాలివ్వకుండా పెరుగు చిలుకుతావా? కవ్వం పట్టుకున్నాడు. గట్టిగా చిలికితే చిన్న పిల్లవాడి చేతులు ఎక్కడ ఒరుసుకుపోతాయో అని చిలుకుతున్న కవ్వాన్ని చిలకకుండా ఆపేసింది. ఆ కవ్వం అక్కడ ఉంచింది, చక్కగా కూర్చుంది, చిన్ని కృష్ణుణ్ణి ఒళ్ళో పడుకోబెట్టుకుంది, ఒక స్తన్యం తీసి నోట్లో పెట్టింది. పిల్లవాడు పాలు తాగుతూ అమ్మ మెడలో ఉన్న హారాల్ని చేత్తో పట్టుకుని అమ్మ అమ్మ ముఖం వంక చూసి ఆడుకుంటున్నాడు. పొయ్యి మీద పెట్టిన పాలు పొంగుతున్నాయి. చూసింది యశోద. చూసి పిల్లవాడికి మళ్ళీ పాలిద్దామని గబగబా తీసి పక్కన పీట మీద కూర్చోబెట్టి ఆ పాలు దింపడం కోసమని వెళ్ళింది. అప్పుడు పొయ్యిలు ఉండేవి, కట్టెల పొయ్యిలు కాబట్టి ఆ కట్టెలను దిగజార్చి ఆ పాలు కిందకి దింపేయాలి. చూశాడు, నేను ఆకలి వేసి పాలు పాలు అంటుంటే సగం పాలిచ్చి పాలు దింపడానికి వెళ్ళావా, చూడేం చేస్తాను అన్నాడు. ఒక పెద్ద రాయి ఒకటి తీసుకుని ఆ కుండ మీద కొట్టాడు. ఆ కుండ పగిలిపోయింది, వెన్నముద్దలతో అన్ని కింద ఆ పెరుగంతా కిందకి ఒలికిపోయింది. ఓ వెన్నముద్ద తీసుకున్నాడు, కొంచెం తిన్నాడు. అమ్మ వెనక్కి తిరిగి చూసిందో పట్టుకుంటుంది, పట్టుకుందో కొడుతుంది. అందుకని ఏమీ తెలియని వాళ్ళ మిథ్యాసంకుల బాష్పుడై దొంగ ఏడుపు ఏడుస్తూ ఆ వెన్నముద్ద పట్టుకుని పక్కనున్నటువంటి గోడ దగ్గరికి వెళ్ళి ఓ రోలు ఒకటి తిరగేసి దాని మీద నించుని అక్కడ ఉన్నటువంటి కోతులకి వెన్నబెడుతున్నాడు. ఇంతలో కృష్ణ పరమాత్మ లోకానికి ఒక గొప్ప ఒక గొప్ప విషయాన్ని ఆవిష్కరించాలనుకున్నారు.
ఆయన్ని ఎలా అయినా పట్టుకోవాలనుకుంది ఒక గోపిక. లీలాకృష్ణుడు అనుభవించాడు, మా రాఘవేంద్రుడికి ఇష్టం. ఆ లీలాకృష్ణుడు ఎంత దర్శనం చేసి పొంగిపోయాడో. ఒక గోపిక పట్టుకోవాలనుకుంది ఎలా అయినా. దాచాననుకోండి కుండ ఎలాగో అలా వచ్చి పట్టుకుపోతాడు. ఎందుకు వచ్చింది? తలుపు దగ్గరే పెట్టింది. పెట్టి చక్కగా కనపడేటట్టు వెన్న ఇలా ఓర ఇలా పెట్టింది. చూస్తాడు కదా, వస్తాడు. తలుపు చాటున నించుంది. ఒక్కొక్కళ్ళని రమ్మంటాడు, ఒక్కొక్కళ్ళకి పెట్టేస్తాడు. ఆఖరణ కూర్చుని అందులో చెయ్యి ఎడతాడు, అప్పుడు పట్టుకుంటా చెయ్యి అని. తలుపు చాటునే ఉంది, చూశాడు. ఒరే దాచుకోవలసిన ఆవిడ తలుపు దగ్గర పెట్టింది ఏమిట్రా అనుమానం వచ్చింది. సరే ఏమైతేని మన్ని పట్టుకోగలిగిన వాడు ఉంటే కదా లోకంలో అనుకున్నాడు. వచ్చాడు, తీస్తున్నాడు, చారడుతూ వెన్న పెడుతున్నాడు. స్నేహితులందరూ నిశ్శబ్దంగా పుచ్చుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. వెనక్కి తిరిగి చూశాడు, ఎవడూ చేయి పెట్టలేదు, అందరూ పుచ్చేసుకున్నారు. మళ్ళీ వచ్చి లైన్లలో నించోవడం అలాంటి అలవాట్లు లేవు వాళ్ళకి. కృష్ణుడు తినాలి. ఆయన ఏం చేశాడు, కడవలో చెయ్యి పెట్టి పాపం ఏదో కొద్దిగా అడుగునుంది ఇంకా తీయాలి, జాగ్రత్తగా ఇలా తీస్తున్నాడు. కృష్ణుణ్ణి కదు పట్టుకోవాలి ఆవిడే, తలుపు సాటి నుంచి వచ్చి చటుక్కులు పట్టుకుంది.
చూడనే చూసింది యశోద. ఇప్పుడు పిల్లాడు దొంగతనం చేశాడు, పిల్లాడు తప్పు పని చేశాడని కాదు ఆవిడ బెంగ. ఇంతకు ముందు గోపకాంతలు వచ్చి నీ పిల్లాడు ఇలా అల్లరి చేస్తున్నాడని చెప్తే మా పిల్లాడికి ఏమీ తెలియదమ్మా అంది. వాళ్ళందరూ వచ్చి చూశావు కదా ఎలాంటి వాడో నీ కొడుకన్నా ఊతున్నారు. అమ్మ వెనక పరిగెడుతోంది, ముందు తను పరిగెడుతున్నాడు. స్తంభాల చాట్న దాక్కుంటున్నాడు. అమ్మ ఇంకెప్పుడు అల్లరి చేయను, దొంగతనం చేయను, నన్ను విడిచిపెట్టమ్మా అంటున్నాడు. కళ్ళు నులిమేస్తున్నాడు, కళ్ళ కాటుకంతా చేతి కంటుకుపోయింది, బుగ్గల కట్టుకుపోయింది, దొంగేడు పేడుస్తున్నాడు. ఆఖరికి చూశాడు, అయ్యో అమ్మకి ఒళ్ళంతా చెమట పట్టింది, పువ్వులన్నీ రాలి కింద పడిపోయాయి, ఆ కొప్పు ఊడిపోయి జడ వెనకాతల వేలాడుతోంది, ఆ పవిట కొంగు జారిపోయింది. అయినా అమ్మ నన్ను పట్టుకోవాలని ఆయాసపడి పరిగెడుతోంది. పరిగెత్తి పట్టుకుందామంటే లోకంలో ఏమైనా దొరుకుతాయేమో కానీ పరమేశ్వరుడు దొరుకుతాడా? ఆయన అలా దొరికేవాడు కాడు. చిక్కడు సిరికౌగిటిలో, లక్ష్మీదేవి కౌగిలికి చిక్కడు. చిక్కడు సిరికౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములన్, సనకాది మహర్షుల యొక్క గుండెల్లో చిక్కడు. చిక్కడు శృతిలతి కావలి, వేదమంత్రముల చేత కూడా ఆవిష్ ఆయన్ని ప్రతిపాదించడం కుదరదు. కాబట్టి చిక్కడు శృతిలతి కావలి చిక్కెనతడు లీల తల్లి చేతన్ రోలన్. కానీ అమ్మ తన వెంట పరిగెడుతోందే అని అమ్మ యొక్క ఆర్తిని చూసి దొరికిపోయాడు. దొరికిపోతే అక్కడ ఉన్నటువంటి ఆ తాడు ముక్కలు తీసుకొచ్చి నడుముకి కడుతోంది. ఆ తాడు ఎప్పుడూ రెండు అంగుళాలు తక్కువ వస్తోంది. ఇదేమిటి ఎన్ని తాళ్లు కట్టినా రెండు అంగుళాలు తక్కువ అవడం ఏమిటని యశోద ఆలోచించలేదు. వికచ కమల నయన అలా తిరుగుతూ తిరుగుతూ ఒక్కొక్క తాడు తీసుకొస్తోంది, ముడేస్తోంది, మళ్ళీ కడుతోంది, మళ్ళీ రెండు అంగుళాలు తక్కువ వస్తోంది, మళ్ళీ తీసుకెడుతోంది, మళ్ళీ ఆ తాడు తెస్తోంది, ముడేస్తోంది, మళ్ళీ కడుతోంది.
వదిలేసిందో పిల్లాడు పారిపోతాడు. ఎడం చేతిలో పిల్లాడిని పట్టుకుని అలా తీసుకెడుతూనే ఉంది, మళ్ళీ తాడు తెస్తూనే ఉంది. చూశాడు చూశాడు చూశాడు, ఆఖరికి ముడి పడిపోయింది. రోలు కేసి కట్టేసింది.
ఆ కృష్ణ పరమాత్మ యొక్క లీలలంత అద్భుతం.